నరసరావుపేటలో స్థానిక ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ నందు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సీఐ రమేష్ బాబు మాట్లాడుతూ వాహనదారులకు సూచనలు ఇస్తూ వాహనాల వాడకం పెరిగినప్పటికీ రోడ్లు మాత్రం పెరగలేదని, ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ రూల్స్ పాటించాలని అన్నారు.
వాణిజ్య సముదాయాల పార్కింగ్ విషయాల్లో కావాలని, లేకపోతే ఫైన్ తప్పదని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నరసరావుపేట ట్రాఫిక్ ఎస్ఐ వేణు పాల్గొన్నారు.
జిల్లా హెడ్ క్వార్టర్ అయింది దాదాపు ఫోర్ ఇయర్స్ నుంచి ఒక one and half lakh people ఉండొచ్చు. తర్వాత ఈ బయట నుంచి వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు ఒక ఫిఫ్టీ థౌజండ్ ఉండొచ్చు. టోటల్గా ఒక టూ థౌ ల్యాక్స్ మంది ఉంటారు మొత్తం నరసరావుపేటలో డైలీ. ఈ యొక్క పట్టణానికి, ఈ యొక్క మినీ పట్టణానికి జిల్లా హోదా ఇచ్చారు, జిల్లా క్యాపిటల్ అయింది. అందువలన నరసరావుపేటకి ఓవర్గా ఎక్కువ వెహికల్స్, దాదాపు జిల్లా అయిన తర్వాత రెండు వందల మూడు వందల వెహికల్స్ పెరిగినాయి. పబ్లిక్ బాగా మూవింగ్ అయిపోయింది. కానీ రోడ్స్ మటుకు పెరగలే, రోడ్స్ అలాగే ఉన్నాయి. మెయిన్ మల్లమ్మ సెంటర్ కానీ, కోట సెంటర్ కానీ, మయూరి సెంటర్ కానీ, క్లాక్ టవర్ కానీ, మనకి ఈ రైల్వే గేటు రోడ్డు కానీ, ఇంపార్టెంట్ చిత్రాలయ కానీ, ఎక్కడ రోడ్స్ అక్కడే అలాగే ఉన్నాయి. అవి ఎలాంటి ఎక్స్టెన్షన్ జరగలేదు, ఎంక్రోచ్మెంట్లు జరగలేదు. అందువలన ఈ రోడ్లలోనే ఇవి ఈ రోడ్లు దాదాపు ఒక యాభై సంవత్సరాల క్రితం నరసరావుపేట పట్టణానికి సరిపడా ఉన్నాయి. తర్వాత ఈ ఇప్పుడు ఈ ప్రజెంట్ సిట్యువేషన్లో ఈ పెరిగిన వాహనాలకి, పెరిగిన జనానికి ఈ రోడ్లు చాలా హై ఇంపాసిబుల్. ట్రాఫిక్ అనేది ఫ్రీ ఫ్రీ ఫ్లో కావటానికి. అయినా కూడా ట్రాఫిక్ పోలీసు నా ఆధ్వర్యంలో సుమారు ఒక పద్దెనిమిది పంతొమ్మిది మంది ఉన్నాం. మేమందరం కూడా రెండు షిఫ్ట్లు వేసుకొని డైలీ ఎక్కడ కూడా ట్రాఫిక్ ఆగకుండా నరసరావుపేట పట్టణంలో ట్రాఫిక్ అనేది ఎక్కడ ఒక సిగ్నల్స్ దగ్గర తప్పితే ఎక్కడ కూడా మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ ఆగకుండా పంపిస్తానే ఉన్నాం. ట్రాఫిక్ అనేది అందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నారు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ అందరూ. కాకపోతే ఏంటంటే చూడటానికి ట్రాఫిక్ సమస్యలా కనపడుతుంది నరసరావుపేటలో ఎక్కడ చూసినా. అది ప్రజల యొక్క అవేర్నెస్ లేదు. మెయిన్గా నరసరావుపేట పట్టణ ప్రజలకి అవేర్నెస్ తక్కువగా ఉంది ట్రాఫిక్ ట్రాఫిక్ పట్ల. ఎక్కడ వెహికల్స్ అక్కడే వదిలేస్తున్నారు, చదువుకున్న వాళ్ళు వదిలేస్తున్నారు, చదువుకున్న వాళ్ళు వారు వదిలేస్తున్నారు, షాపింగ్కి వచ్చిన వాళ్ళు షాపుల ముందు వెహికల్స్ పెట్టేసి వెళ్ళిపోతున్నారు. మేము మ్యాక్సిమం అందరికీ చెప్తున్నాము, ఫైన్లు వేస్తున్నాము. తర్వాత నా పెట్రోలింగ్ ఒకటి ఉంది, మూవింగ్ చేస్తుంటాను. అవి కాకుండా రెండు బైక్ మొబైల్స్ ఉన్నాయి. ప్రతి పాయింట్లో కూడా మా స్టాఫ్ ఉంటారు, అందరు చెప్తానే ఉంటారు. కొన్ని వేల మంది ప్రజలు రాకపోకల వలన ఎంత చెప్పినా కూడా అది చెప్పనట్టుగానే కనపడుతూ ఉంటుంది. కానీ మ్యాక్సిమం అందరం చేస్తున్నాం ట్రాఫిక్. నరసరావుపేట పట్టణంలో ముందు ప్రజలకి సహకరిస్తేనే మన ట్రాఫిక్ పోలీస్ అనేది సక్సెస్ అయ్యింది. ప్రజలు సహకరించకపోతే మనం ఏం చేయలేము. మేము ఎంతమంది అండి, మా ఉంటే పద్దెనిమిది మంది ఉంటాం. దాదాపు రెండు లక్షల మంది ప్రజలు ఎటువంటి తిరుగుతున్నారు. వాళ్ళందరినీ సహకరించాలంటే ప్రజలు సహకరించాలి. ప్రజలు ట్రాఫిక్ అవేర్నెస్ కలిగి ఉండాలా, traffic M V act, motor vehicle act rules వాళ్ళు కొంచెమే అవగాహన ఉండాలా, కనీసం బేసిక్ నాలెడ్జ్ అన్న ఉండాలి. రోడ్ల మీద వెహికల్స్ పెట్టకూడదు. ఇంకో ప్రాబ్లం ఏంటంటే నరసరావుపేట పట్టణానికి పార్కింగ్ ప్లేసులు లేవు.
ఎక్కడ కూడా పార్కింగ్ ప్లేసులు లేవు. ఈ షాపింగ్ ఎస్టాబ్లిష్ మొత్తం కూడా పల్నాడు బస్ స్టాండు, మన main Mallamma centre, clock tower అక్కడే ఉన్నాయి షాపింగ్. ప్రతి ఒక్కరు కూడా అక్కడికి రావాల్సి వస్తుంది. మల్లమ్మ సెంటర్ హైలీ బిజీ, నాలుగు రోడ్ల కూడలి, ఆర్టీసీ బస్సులు అటే వెళ్తున్నాయి, ప్రైవేట్ ట్రావెల్స్ అటే వెళ్తున్నాయి. ఎందుకంటే తప్పదు వాళ్ళకి. దీనికి కారణం ఇంకోటి ఉంది, మన బైపాస్ ఒకటి ఉంది ఇస్సాపాలెం దగ్గర. ఆ రోడ్డు బాగా డ్యామేజ్ అవటం వలన చాలా లారీలు కానీ ఇవన్నీ కూడా కోట సెంటర్ మీదకి వచ్చిపోతున్నాయి. అది మెయిన్ డ్రాబ్యాక్. ఆ రోడ్డు బాగా చేయించాలి. మేము ఉన్నతాధికారులు కూడా మేము చెప్పున్నాము. తర్వాత మన ప్రజాప్రతినిధులు కూడా చెప్తాము. కొంచెం ఆ రోడ్డు బాగా చేస్తే మనకు కొంతవరకు మనకు ఫ్రీ ఫ్లో అయ్యే అవకాశం ఉంది ట్రాఫిక్ నరసరావుపేట పట్టణంలో. పట్టణంలో మెయిన్గా మనం ఈ బయట నుంచే వెహికల్స్ని రానియకుండా బయటకు పంపించుకుంటూ అటు రావిపాడు చెక్ పోస్టు, ఇటు R K check post, S R K, S R K T ఇవన్నీ కూడా కొంతవరకు రెడ్యూస్ అవుతుంది వెహికల్ మూవ్మెంటు. మెయిన్గా నరసరావుపేటలో ఎవరికైతే పని ఉందో వాళ్ళ వరకే రావాల్సిన అవసరం ఉంది. మిగతా వాళ్ళందరూ కూడా నరసరావుపేట వయా వయా వాళ్ళందరూ టౌన్లోకి రావడం వల్ల కొంచెం హెవీ బిజీ అయింది. దానికి తగ్గట్టు ఆ ఆటోలు ఎక్కువైనాయి, వాళ్ళకు కూడా అవేర్నెస్ లేదు. మేము అవేర్నెస్ కల్పిస్తాం, మీటింగ్లు కండక్ట్ చేస్తాం, స్కూల్ బస్సులను కూడా కంట్రోల్ చేస్తాం, వాళ్ళతో కూడా మాట్లాడతాం. అలాగే ఆర్టీసీ డిపో మేనేజర్తో కూడా మాట్లాడి వాళ్ళకు లెటర్ పెడుతున్నాము. మ్యాక్సిమం బస్సులను టౌన్లోకి రానియకుండా అటు చిత్రాలయం మీద కానీ బైపాస్ మీద కానీ పొమ్మని రిక్వెస్ట్ చేస్తాం మా ఉన్నతాధికారుల ద్వారా. ఇవన్నీ కూడా మా ఉన్నతాధికారులు మాకు చాలా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నారు. మా ఎస్పీ గారు కానీ డిఎస్పీ గారు కానీ ట్రాఫిక్ ఈ విధంగా చేయండి, ఈ ట్రాఫిక్ని మెరుగుపరచండి నరసరావుపేట అని చెప్పి ఉన్నారు. వాళ్ళ ప్రకారం మేము ఒక ప్లాన్గా, ఒక యాక్షన్ ఆ ప్లాన్ తయారు చేసుకొని చేస్తాము. మేమేం చేసినా ప్రజల సహకారం లేదు, మేమేం చేయలేము. అదే ముందుగానే చెబుతుంది, ప్రజలు సహకరిస్తేనే నరసరావుపేటలో ట్రాఫిక్ సమస్య.